నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో కాకినాడలో ఘనంగా మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి వేడుకలు. జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి, ఎంపీ సానా సతీష్, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం, సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు తదితర ప్రముఖులు. కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా. బీసీ కులాలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్. కాకినాడలో ఘనంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతోత్సవ ర్యాలీ. సమాజంలో బడుగు బలహీన వర్గాలకు రాజ్యాంగం ద్వారా సమానత్వం కల్పించిన మహనీయుడని కొనియాడిన నేతలు. ఇక డీటెయిల్స్ చూస్తే, మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి వేడుకలు స్థానిక జీజీహెచ్ సెంటర్లోని జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి, రాజ్యసభ సభ్యులు సానా సతీష్, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం, సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, పలువురు ప్రముఖులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకుని శుక్రవారం స్థానిక జీజీహెచ్ సెంటర్లోని ఆయన విగ్రహానికి జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి, ఎంపీ సానా సతీష్, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం, Kakinada smart city M L A Vanamadi Venkateswararao, వివిధ సంఘాల నాయకులు, పలువురు ప్రముఖులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి వేడుకలు జిల్లాలో ఘనంగా జరుపుకుంటున్నామని అన్నారు. సుమారుగా రెండు వందల సంవత్సరాల తర్వాత కూడా ఒక వ్యక్తిని గుర్తు చేసుకుంటూ జయంతి వేడుకలు జరుపుకుంటున్నామంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తో మనం తెలుసుకోవచ్చునని అన్నారు. జ్యోతిరావు పూలే స్ఫూర్తిని తీసుకుని యువత ముందుకు నడవాలని వారు సూచించారు. వెనుకబడిన వర్గాల విద్య కోసం, మానవ హక్కుల కోసం మహాత్మా జ్యోతిబా పూలే ఎంతో పోరాడారని వారు తెలిపారు. అత్యంత వెనుకబడిన కులాల వారిని అభివృద్ధి పరిచేందుకు పూలే ఎంతగానో కృషి చేశారని తెలిపారు. భారతదేశంలో ఉన్న మహానాయకులందరికీ ఆదర్శంగా నిలిచి గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే అని వారు తెలిపారు. మహాత్మా జ్యోతిరావు పూలే అడుగుజాడల్లో రాష్ట్ర ప్రభుత్వం నడుస్తూ ఈ రోజు ఐదు వందల పదమూడు మంది లబ్ధిదారులకు వివిధ స్వయం ఉపాధి పథకాల క్రింద రుణాలు అందజేయడం జరిగిందని వారు తెలిపారు. మహిళలకు విద్య ఎంతో అవసరమని అందరూ మాట్లాడుకుంటున్న సమయంలో తన భార్యకు ముందుగా విద్యనందించి ఆమె ద్వారా మహిళల విద్యా వ్యాప్తికి ఎన్నో సంస్థలు ఆయన స్థాపించారని అన్నారు. రెండు వందల సంవత్సరాల క్రితమే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి సామాజిక న్యాయమనే కొత్త ఆలోచన విధానాన్ని తీసుకువచ్చారని అన్నారు. ఏ జాతి వల్ల భేదాలు రాకూడదని ఆయన సంకల్పించారని అన్నారు. ఈనాటికి ఆయన్ను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు నడవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని వారు తెలిపారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అందరూ కృషి చేయాలని అన్నారు. బడుగు బలహీన వర్గాల కొరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే ఎంతగానో కృషి చేశారని, వారిని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు నడవాలని వారు కోరారు. సమాజంలో అసమానతలు తొలగడానికి పూలే ఎంతో శ్రమించారని, ఆ దిశగా ప్రభుత్వం అసమానతలు తొలగించేందుకు సమాజంలో అందరూ సమానంగా జీవించే విధంగా కృషి చేస్తుందని వారు తెలిపారు. ఈ సందర్భంగా B C corporation, Kapu corporation, E B C corporation ద్వారా ఐదు వందల పదమూడు మంది లబ్ధిదారులకు వివిధ వ్యాపారాలు చేసుకునేందుకు పదకొండు కోట్ల ఎనభై ఆరు లక్షల నలభై నాలుగు వేల రూపాయల రుణాలను చెక్కు రూపంలో అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ సంక్షేమాధికారి M Lalli, B C corporation E D Addanki Srinivasarao, Andhra Pradesh B C corporation డైరెక్టర్లు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య సంఘం డైరెక్టర్, బీసీ సంక్షేమ సంఘాల నేతలు, బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆ, జయంతి చేసుకుంటున్నాం. సో ఈ జయంతి సందర్భంగా ఆయన నింపిన స్ఫూర్తి, వెనకడిగిన వెనకబడిన వర్గాలకు సంబంధించిన వారి ఎడ్యుకేషన్ గురించి, వాళ్ళ మానవ హక్కుల గురించి చేసిన పోరాటాన్ని స్ఫూర్తిగా అందరం గుర్తించి, ఆయన స్ఫూర్తితో నెక్స్ట్ వచ్చే వన్ ఇయర్ కూడా ఎలాంటి గొడవలు, ఇంటర్నల్గా ఎలాంటి భేదాలు లేకుండా అందరు కలిసి కలిసికట్టుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరినీ ధన్యవాదాలు. Thank you.
Mahatma Baburao జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా నేను ఈ కార్యక్రమం జరిగింది. ఆయన ఆ బడుగు బలహీన వర్గాల వారి కోసం చేసిన కృషి, దాన్ని గుర్తింపుగా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు తీసుకెళ్లాలని ఈవేళ ఐదు వందల పదమూడు మంది లబ్ధిదారులకి డబ్బులు పంచిపెట్టడం జరిగింది. ఇదే కార్యక్రమాన్ని జ్యోతిరావు గారు పూలే ఆదర్శంతో ముందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుందని తెలియజేస్తున్నాం.
ప్రభుత్వ పరంగా చేయడం జరుగుతుంది. ఈరోజు జ్యోతిరావు పూలే గారు జయంతి కార్యక్రమం కానీ వర్ధంతి కార్యక్రమం కానీ ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటాం. వారి గురించి భావితరాలకి తెలియాలన్న ఆలోచనతో ఒక స్ఫూర్తి అయిన వ్యక్తి ఆయన.
అంటే భావితరాలకు కాదు, ఈవేళ చెప్పాలంటే జ్యోతిరావు పూలే గారు ఆశయాలు కానీ ఆలోచన విధానాలు కానీ అంబేద్కర్ గారు కూడా ఆశయించి ఆయన ఆలోచన అడుగుల్లో నడిచారు. జ్యోతిరావు పూలే గారి ఆశయాలు కానీ ఆలోచన విధానాలు కానీ అంబేద్కర్ గారు కూడా స్ఫూర్తిగా తీసుకున్నారు. అలాంటి గొప్ప వ్యక్తి ఆయన. ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల్ని అసమానతలు తొలగాలనే ఆలోచనతో ఎంతో పోరాటం చేసిన వ్యక్తి. ఆ స్ఫూర్తిని ఈ దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి. ఆయన స్ఫూర్తిని ఈ రాష్ట్రంలో అనేక ప్రభుత్వాలు వచ్చినాయి, ఎవరు కూడా ముందుకు తీసుకెళ్లేదండి. జ్యోతిరావు గారు పూలే గారి స్ఫూర్తిని కానీ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తిని కానీ, ఆలోచన విధానాలు కానీ నెరవేర్చింది ఏదైనా పార్టీ ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. నారా చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత నెరవేరేయండి అన్నీ కూడా. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను, ఈరోజు ఎస్సీలు ఉంటే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఆర్థికంగా బలపరచడం జరిగింది లోన్లు ఇచ్చి. బీసీలు ఉంటే బీసీ కార్పొరేషన్ ద్వారా ఆర్థికంగా బలపరచడం జరిగింది లోన్లు ఇచ్చి. ఈరోజు చూస్తున్నారు మీరు, ఇప్పుడే చెక్ ఒకటి అందజేస్తాం. అందులో బీసీలతో పాటు అగ్రవర్ణాల్లో పేదవాళ్ళు కూడా ఉంటే గుర్తించిందండి తెలుగుదేశం పార్టీ. అగ్రవర్ణాల్లో పేదవాళ్ళు, కాపుల్లో, అలాగే అన్ని వర్గాల్లో, బ్రాహ్మణ్స్లో, చౌదరీస్లో, రెడ్డీస్లో, అన్ని వర్గాల్లో పేదవాళ్ళు కూడా గుర్తించి కూడా ఈరోజు సాయం చేస్తుంది. ఈరోజు ఈ దేశంలో అసమానతలు తొలగాలనే ఆలోచనతో చాలామంది మాటలు చెప్పారు కానీ తొలగించలేకపోయారు. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే అసమానతలన్నీ తొలగాలి, అందరూ సమానంగా బతకాలని ఒక ఆలోచన విధానం ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తి ఎవరు ఉన్నట్టు నారా చంద్రబాబు నాయుడు గారిని చాలా స్పష్టంగా చెప్తున్నారు ఈ రోజున. అదేవిధంగా బీసీలకి రక్షణ చట్టం కావాలని కోరారండి ఎన్నో సంవత్సరాలుగా. ఎవరండి నెరవేర్చారు? ఎవరు నెరవేర్చలేకపోయారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ చాలా స్పష్టంగా ఉంది, బీసీల చట్టానికి చట్టానికి రక్షణ కల్పించాలని మొట్టమొదటిగా ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టింది తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో బీసీలు ఏదైతే అట్టడుగునున్నటువంటి ఆర్థికంగా బలపడాలని కోరుకున్నారో ఆ కోరికలన్నీ నెరవేరుస్తారు. జ్యోతిరావు పూలే ఆశయాలకు అనుగుణంగా ముందుకెళ్తుంది తెలుగుదేశం పార్టీని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.